హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురు ఆదిశంకరాచార్యుల, నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు నేను తెలియచేసేది కామరూప విద్య, అదృశ్య శక్తులు, అనిమాధ్యష్ట సిద్ధులు అటువంటివి రావటం కోసం తెలియచేస్తున్నాను. అది కేవలం 3 రోజుల్లోనే సాధించుకొనవచ్చును. అందుకు కావలసినది నల్లబూరుగ చెట్టు. నల్లబూరుగ చెట్టు ఎక్కడ ఉందో వెతికి పెట్టుకోవాలి. నల్లబూరుగ చెట్టును వెతికి పెట్టుకుంటే దానికి సంబంధించిన విధి విధానాలు మేమే దగ్గరుండి తయారు చేసి ఇవ్వగలము. లేదు మీరే చేసుకుంటానంటే తెలియచేస్తాను. ఆ చెట్టుకు ఒక రంధ్రం ఉంచి ఆ రంధ్రంలో ఒక గొట్టమును ఉంచాలి. అది కూడా ఒక పక్క పూర్తిగా గొట్టము అనేది ఓపెన్ కాకుండా ఉండేట్టుగా ఉండాలి. ఒక సైడు మాత్రమే చెట్టు నుంచి ఆ గొట్టం బయట వచ్చే విధంగా ఉండాలి. గాఢ పుటమి, గాఢ అగ్ని జ్వలించినట్టుగా మంట పెట్టాలి. ఆ యొక్క వేడికి ఆ చెట్టులోనున్న ద్రవ్యం ఈ గొట్టంలోంచి బయటకు రావాలి. ఈ ప్రక్రియను చాలా జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. అలా వచ్చిన దాన్ని భద్రపరచాలి. వేడి చల్లారేంత వరకు వేచి ఉండాలి. అలా తీయడానికి ఒకరోజు పూర్తిగా సమయం పట్టే అవకాశం ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి 2-3 రోజులు కూడా పడుతుంది. లేదా ఒకే రోజులో కూడా పూర్తవుతుంది. ఆ విధంగా సేకరించినటువంటి ద్రవ్యాన్ని తేనెతో కలిపి సేవించాలి. అలా సేవించిన వారు కామరూప విద్యలు మానవాతీత శక్తులు, అదృశ్యీకరణ శక్తి, అటువంటి మహత్తరమైన శక్తులు లభిస్తాయి. నల్లబూరుగు చెట్టు ఎక్కడ ఉందని వెతికి చూసి పెట్టుకోవాలి. అలా మీరు చూసి పెట్టుకున్నట్టయితే మేమైనా స్వయంగా వచ్చి దగ్గరుండి చేసి ఇవ్వగలము. మా ప్రాంతంలో ఎక్కడా లేదు. ఒకవేళ అభయ అరణ్యాల్లో ఉంటే ఫారెస్ట్ వాళ్ళతో ఇబ్బంది కనుక వెళ్ళలేని పరిస్థితి, ఇప్పుడున్న సమాజంలో అడవుల్లోకి వెళ్ళలేని పరిస్థితి. కావున అలా అడవుల్లోకి వెళ్ళటానికి వీలుగా ఉండి ఇబ్బంది లేకుండా ఉండి మారుమూల ప్రాంతాల్లో, గ్రామాల్లో ఈ నల్లబూరగ చెట్టు ఎక్కడైనా అనుకూలంగా ఉంటే, అడవి ప్రాంతంలో కాకపోయినా ఊరికి ఆనుకొని కానీ ఏదైనా ప్రాంతాల్లో ఉంటే, చెట్టు మరీ నేతదైతే కాదు, బాగా ముదురుగా ఉండాలి. అట్టి ముదురు చెట్టుకే ఈ ప్రక్రియ చేయాలి. అటువంటి వృక్షాన్ని మీరు గ్రహించి మాకు తెలియచేస్తే మేమైనా స్వయంగా వచ్చి తయారు చేసి ఇవ్వగలము. మా వాట్సాప్ నెంబర్ 8500557488. మీ ఊరు, పేరు, మీ సందేహం లేదా మీ ప్రశ్న లేదా మీకు ఏం కావాలి అనే విషయాన్ని మెసేజ్ ద్వారా పంపండి, మీకు సమాధానం లభిస్తుంది. స్వయంగా మాట్లాడాలి అనుకునే వారికి కూడా ఫలానా సమయం కేటాయించబడుతుంది. 24 గంటల్లోపుగా మీకు సమాచారం లేదా మాట్లాడే అవకాశం లభిస్తాయి. విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలు అని మమ్మల్ని సంబోధిస్తారు. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. లోక కళ్యాణం కోసం తెలియచేసే వీటిని దుష్కారణాలకు, దుష్ప్రయోజనాలకు ఎవరు కూడా వినియోగించకూడదు. ఎటువంటి మహత్తరమైన శక్తి లభించినా ధర్మం కోసం, దైవం కోసం ఉపయోగించండి. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.